పువ్వాయి పువ్వాయి అంటున్నారే ఆటో అప్పారావు, పిప్పి పిప్పి అంటున్నారే స్కూటర్ సుబ్బారావు.
ఆ? ఏ ఆగరా, ఏంటి ఈరోజు మళ్ళీ తాగొచ్చావా?
హే, అంత కరెక్ట్గా ఎలా చెప్పావు? నేను స్టడీగానే ఉన్నా కదా.
ఉమ్?
అంటే నా ఫ్రెండ్ గారికి వీసా రిజెక్ట్ అయిన బాధలో తాగుతుండే, నేను జస్ట్ పాల్గొన్నాను అంతే.
ఉమ్. సరే కానీ కాళ్ళకు చెప్పులేవురా.
అవా యాక్చువల్లీ రోడ్డు మీద ఒకడు కాళ్ళు లేనోడు పోతూ ఉంటే పాపం అని నా చెప్పులు ఇచ్చిన. అదేంటో వాళ్ళు నా చెప్పులు చూసి నన్ను చూసి అదోలా ఫేస్ పెట్టిండు. బహుశా చెప్పుల బ్రాండ్ నచ్చలేదేమో.
సరే కానీ పదా. అటు కాదు ఇటు, స్లోగా.
నువ్వు స్టైల్ నువ్వు స్టైల్.
ఎవడ్రా ఈ ఆటో అప్పారావు అప్పటి నుంచి కాల్ చేస్తున్నాడు?
నా దగ్గర డబ్బులు లేకపోయినా ఇంటి దగ్గర డ్రాప్ చేసిన దేవుడు.
దేవుడా! అయినా ఈ హైదరాబాద్లో నువ్వు అడిగితే అప్పు కూడా ఇవ్వరు, అలాంటిది లిఫ్ట్ ఇలా ఇచ్చాడ్రా ఫ్రీగా.
My friend living legend Shanmukh గారు, కాలేజ్ నుంచి నా బెస్ట్ ఫ్రెండ్ వాడు. నేను వాడు ఆటోమొబైల్ ఇండస్ట్రీ పెడదాం అనుకున్నాను. వాడేమో ఆటో నడుపుతున్నాడు, నేనేమో మొబైల్ షాప్ పెట్టుకున్నాను. ఇద్దరు లైఫ్ సెట్.
అయినా నీకు బైక్ ఉంది కదరా, ఆటోలో ఎందుకు వచ్చావు? ఓ తాగేస్తున్నావు కదా, బైక్లో సేఫ్ కదని ఆటోలో వచ్చావా?
ఓ ఓహో, అది బైకు, బండి, వాహనము.
మరి బైక్ ఏమైందిరా? హా హా బైకు, ఆ బండి. ఎహే చెప్పేశావు.
బండి పోలీసు వాళ్ళు తీసుకున్నారే.
పోలీసులు ఎందుకు తీసుకున్నారా? సరిగ్గా చెప్పు.
అది నేను బండి ఎక్కి హెల్మెట్ పెట్టుకొని సీట్ బెల్ట్ వేసుకొని హాయిగా స్లోగా రాంగ్ రూట్లోనే వస్తున్నానే. దానికి పోలీసు వాళ్ళు బండి ఆపించి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు అన్నారే. అప్పటికి నేను ఒక్క బీరే తాగినా అన్నానే. దానికే బండి పక్కకు పెట్టమంటే ఏంటి అర్థం? అప్పటికి నేను లంచం ఇస్తా అన్నానే. అయినా బండి తీసుకొని రేపు కౌన్సిలింగ్ రమ్మన్నారే. నేను ఎంసెట్ కౌన్సిలింగ్కే పోను, వీళ్ళు కౌన్సిలింగ్ రమ్మంటే పోతానా? సరే మనం ఎలాగో ఊరికి వెళ్తాం కదా పది రోజులు, ఇంట్లో బండి ఉండడం కన్నా పోలీస్ స్టేషన్లో సేఫ్గా ఉంటుందని వదిలేసి వచ్చా.
అయినా నువ్వు కూడా తాగడం తగ్గియచ్చు కదరా.
ఆ, ఉందా? ఇప్పుడు ఈరోజు చెప్తున్నా, మా అమ్మ మీద వస్తే ఏ పని తాగను.
నిన్న కూడా ఇలానే చెప్పావురా.
ఏయ్, నేను నిన్న ఒత్తు నీ మీద వేసిన.